రోటరీ క్లబ్ mangalagiri అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన ప్రగడ రాజశేఖర్ తన తొలి కార్యక్రమంగా గాలిగోపురం పరిసర ప్రాంతాల్లో 200 దేవతా వృక్షాలను నాటారు. ఓ రిపోర్ట్. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri 2025-26వ సంవత్సరానికి ప్రథమ సేవా కార్యక్రమంగా ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం పరిసరాలలో సుమారు 1.5 లక్షల ఖర్చుతో ప్రశస్తమైన 200 దేవతా వృక్షాలను నాటడం జరిగింది. రోటరీ యొక్క ప్రాధాన్యతలో ఒకటైన పర్యావరణ పరిరక్షణలో భాగంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ యొక్క కోటి మొక్కలు నాటాలనే లక్ష్యాన్ని సాధించే దిశగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎస్వి రాంప్రసాద్ మొదటి మొక్కను నాటి ప్రారంభించారు. తర్వాత ఆలయ executive officer Sunil Kumar, PDG Anne Ratna Prabhakar, assistant governor Purnachand, secretary Niranjan Gupta, chartered president Isunuri Anil Chakravarthy, past president Gajula Srinivasarao, treasurer KVS Prakasarao, past secretary Ande Murali మరియు రొటేరియన్స్, ఇతర క్లబ్ల సభ్యులు అందరూ మొక్కలు నాటారు. కేవలం మొక్కలు నాటడం మాత్రమే కాకుండా వాటిని మిత్రులుగా భావించి పరిరక్షించే బాధ్యతను రొటేరియన్స్ మరియు ఆలయ సిబ్బంది తీసుకోవడం జరుగుతుందని కొత్త అధ్యక్షులు రాజశేఖర్ తెలిపారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం mangalagiri. ఈరోజు రోటరీ క్లబ్ వారి సహాయంతో మేము దేవస్థానం ప్రాంగణంలో సుమారుగా 200 మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము. దీనికి పూర్తిగా రోటరీ క్లబ్ వారు సహకరించున్నారు. ఈ 200 మొక్కలు కూడా వారు మాకు సమర్పించి ఉన్నారు. ఈరోజు ఉదయం రోటరీ క్లబ్ గవర్నర్ గారు, అలాగే mangalagiri ప్రెసిడెంట్ వచ్చేసి రాజశేఖర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము. మొదటి మొక్కను ఇప్పుడే నాటి ఉన్నాము. ఇంకా ఈ దేవస్థానానికి అభివృద్ధికి వాళ్ళు ఎంతో చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. వారి సహకారంతో భక్తులకి మంచి ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
2025-26 సంవత్సరంలో ప్రథమ సర్వీస్ ప్రాజెక్టు పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ సమక్షంలో దేవతా వృక్షాలని నాటించేటువంటి కార్యక్రమము ఈవో గారి సహకారంతో ఇక్కడ చేపట్టడం జరిగింది. రోటరీ యొక్క ప్రధానమైనటువంటి అంశాల్లో ఒకటి ఈ పర్యావరణ పరిరక్షణ. అయితే ఇక్కడ గుడి ప్రాంగణంలో మనం నాటేటువంటి ఈ మొక్కలు అటు భక్తులకి కూడా అలాగే భక్తిపరంగా కూడాను ఎంతో ప్రాశస్యం చెందినటువంటి మొక్కలను మాత్రమే ఇక్కడ నాటడం జరుగుతుంది. ప్రథమ ప్రాజెక్టుగా మరి ఈ సంవత్సరం మేము ఈ చేపట్టినటువంటి కార్యక్రమం మా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ రామ్ ప్రసాద్ గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్టు 10 మిలియన్ల మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిగా ఈ కార్యక్రమంతో చేపట్టాం. ఇది మాకెంతో శుభసూచకం. మరి ఈఓ సునీల్ కుమార్ గారు ఎంతో ప్రోత్సాహంతో మాకు సహకరించి ఇక్కడ మాకు అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాంప్రసాద్. నేను డిస్ట్రిక్ట్ 3150కి 2025-26 సంవత్సరానికి గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు నిన్న ఇన్స్టలేషన్ అయింది. రాజశేఖర్ ప్రెసిడెంట్గా, నిరంజన్ గుప్తా గారు సెక్రటరీగా ఎన్నిక కాబడ్డారు. వారు మొట్టమొదటి కార్యక్రమంగా ఈ పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. అది కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఈవో గారు సునీల్ కుమార్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ దేవవృక్షాలు నాటాలని ప్లాన్ చేశాము. ఇది ప్రజలకు, భక్తులకు, రొటేరియన్స్కు ఇది ఎంతో శుభసూచకంగా మేము ఈ డిస్టిక్లో కోటి మొక్కలు నాటే కార్యక్రమంలో ఇది ఒక అంతర్భాగం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు కూడా రాబోయే తరాలకు వాళ్ళకి పర్యావరణ పరిరక్షణ కోసం స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వెలుతురు ఉండేటట్టుగా చెట్లు పెంచడం మన బాధ్యతగా స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ప్రార్థిస్తూ.
ఎన్విరాన్మెంటల్ సపోర్ట్ అనేది one of the 7 focus areas of Rotary. దాని భాగంగా Rotary International District 3150 governor Ram Prasad గారు ఈ 3150 జియోగ్రఫికల్ ఏరియాలో 1 కోటి మొక్కలు నాటాలి అనేటువంటి ఒక ప్రయారిటీ ప్రాజెక్ట్గా స్వీకరించారు. దానిలో భాగంగానే ఈరోజు Rotary Club of Mangalagiri 200 plants ఇలా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణం చుట్టుపక్కల నాటడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇండియాలో పర్ క్యాపిటా ట్రీస్ చాలా తక్కువగా ఉంది. అది వరల్డ్ యావరేజ్ 688 ఉండగా కెనడా లాంటి కంట్రీస్లో అది 8900 ఉంది. కేవలం ఇండియాలో అది ఓన్లీ 28. అంటే ఏంటంటే మనం చాలా దీనిలో పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దానిలో భాగంగానే రోటరీ ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంది. ప్లస్ నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి న్యూ బోర్డ్ ప్రగడ రాజశేఖర్ గారు, నిరంజన్ గారు వాళ్ళు తమ ఫస్ట్ ప్రాజెక్ట్ని ఈ టెంపుల్ ప్రాంగణంలో దైవ సన్నిధిలో చేయాలనేటువంటి నిర్ణయంతో within few hours of after taking oath చేశారు. ఇంత మంచి ప్రాజెక్ట్ చేసిన వాళ్ళని నేను అభినందిస్తా ఉన్నాను. Thank you.
Narasimhaswamy వారి ప్రాంగణంలో ఈరోజు మేము 200 మొక్కలు, దేవతా వృక్షాలు, నేరేడు, దేవగన్నేరు, అలానే మామిడి, అలానే ఇంకా పనస, ఇలాంటి మొక్కలన్నీ నాటుతున్నాము. ఇవి ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి మొక్కలు, ఫలాలన్నీ వచ్చేటువంటి మొక్కలు. వీటిని సెలెక్ట్ చేసి ఈరోజు మాతో ఈ కార్యక్రమం చేయిస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, అలానే మాకు అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మీనరసింహస్వామి గుడి ఈఓ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.